సభ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులైనటువంటి ప్రసాద్ గారికి, అదేవిధంగా వేదిక పైనటువంటి శాసనసభ్యులు సోదర సమానమైనటువంటి రామాంజనేయులు గారికి, పరిశీలకులైనటువంటి భీమినేని వందనా గారికి, మన జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పత్తిపాటికి నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా వెంకటేశ్వరరావు గారికి, సుబ్బారెడ్డి గారికి, పెద్దలందరికీ, వేదిక దిగి ఉన్నటువంటి నాతోటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, జనసేన పార్టీ కుటుంబ సభ్యులు, బీజేపీ పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పార్టీకి సంబంధించిన విషయాలన్నీ కూడా మీకు ఏ విధంగా దిశ నిర్దేశం కూడా మన పెద్ద ఆయన గారు ఈరోజు టెలికాన్ఫరెన్స్ లో కూడా చెప్పడం జరిగింది. అందరూ విన్నాం. మనందరి ధ్యేయం ఒకటే, మన కళల రాజధాని, మన రైతన్నల రాజధాని అమరావతి కంప్లీట్ చేయాలని. అమరావతి కంప్లీట్ అవుతేనే మనందరూ, ముఖ్యంగా గుంటూరు జిల్లా, కృష్ణా డిస్టిక్, పక్కన ఉన్న ప్రకాశం డిస్టిక్ కి ఎక్కువ బాగుండేది ఈ మూడు జిల్లాలు. ఈ మూడు జిల్లాల్లోనే స్థలాలు ఇచ్చింది కానీ ఈ మూడు స్థలాల్లోనే మన ల్యాండ్ అక్విజిషన్ చేసి చేసింది మొత్తం గుంటూరు పక్కనున్న కృష్ణా కొంచెం బార్డర్లో. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, గతంలో మోడీ గారు ఏదైతే శంకుస్థాపన చేశారో ఆ శంకుస్థాపన తర్వాత మనల్ని కంప్లీట్ చేసే టైంలో ప్రభుత్వం మారి ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చి దాని తర్వాత జరిగిన సంఘటనలన్నీ మీకు తెలుసు. ఇప్పుడు దానిని ఈ మోడు బారిన భూములు కానీ మోడు బారిన బిల్డింగ్లన్నీ కూడా క్లీన్ చేసి తిరిగి దానికి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ ఏమేమి చేయాలో దానికి సంబంధించి డబ్బులన్నీ కూడా సుమారు నలభై ఎనిమిది వేల కోట్లు శాంక్షన్స్ తో పాటు ఈరోజు అమరావతి ఫౌండేషన్ కి మన పెద్ద చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు. అంటే దీన్ని బట్టి అర్థం ఏమంటే ఈ ఇరవై తొమ్మిది ఎలక్షన్ లోపల మన అమరావతిని కంప్లీట్ చేసి పోలవరాన్ని కంప్లీట్ చేయాలన్న ఉద్దేశంతో ఆయన ముందుకెళ్తున్నాడు. ఎందుకంటే ఈ కంప్లీట్ చేస్తే మన రాష్ట్రం మనం బాగుంటుందని. దానికని రేపు రెండో తారీఖు మూడు గంటలకి మోడీ గారు వస్తున్నారు. ఆ మోడీ గారు వచ్చే సభ దిగ్విజయం చేయాలి. చెప్పినా చెప్పకపోయినా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. కానీ ఇక్కడుండే రైతులే వచ్చి కూర్చొని ప్రతి ఒక్కరూ అక్కడ మోడీ గారు ఏం చెప్తారు, మన పెద్ద చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తారు, డిప్యూటీ సీఎం గారు ఏం చెప్తారు విన్నామంటే మన గ్రామ స్థాయిలో వచ్చి రేపు జరిగే ఫ్యూచర్లో జరిగే డెవలప్మెంట్ పైన కానీ అన్ని కానీ చెప్పేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు రావాలి. ఎందుకంటే మీకు తెలుసు, అపోజిషన్లో మనకు రూలింగ్ సపోర్ట్ లేకపోయినా అపోజిషన్ మనమే మన కార్యకర్తలే కుటుంబ సభ్యులు తీసుకుని మీటింగ్ సక్సెస్ చేసుకుంటాం. ప్రతిసారి మీరు అలా చూడండి. అదే ఇది కూడా అంతే, మన సభ అనుకుందాం, ప్రభుత్వ సభే, ప్రభుత్వ మీటింగే, కానీ మన సభ అనుకొని మనం అన్ని సక్సెస్ చేయాలి. మహిళలు కానీ, యువత కానీ, రైతన్నలు కానీ, శ్రామికులు కానీ అందరూ కూడా సక్సెస్ అవుతారు. కాబట్టి ఇదందరూ గమనించాలని కోరుకుంటూ మీ అందరికీ ఒకటే, మీకు మంచి ఎమ్మెల్యే ఉన్నాడు. నేను వస్తా మాట్లాడుతూ వచ్చా, డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏమేమి చేస్తా ఉంది, డబుల్ రోడ్ ఎక్కడ, లైటింగ్ ఎక్కడ వస్తుంది, చెరువు ఏం చేయాలనుకున్నాను, ఉన్న మూడు వందల ఎకరాల చెరువుని పెద్ద ఆయనతో మాట్లాడి దాన్ని ఏ విధంగా చేయాలనుకుంటున్నాను, కానీ మద్రాస్ బైపాస్ రోడ్డు ఇవన్నీ మాట్లాడుతూ వస్తే మంచి ఒక ఎమ్మెల్యే నేను క్లారిటీ అంటే నేను డెవలప్ చేస్తాను నేను అనుకుంటా, నాకంటే ఎక్కువ చేస్తున్నాడు అన్న. ఇటువంటి వ్యక్తి దొరికిన దానికి మీ అందరికీ అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుంటున్నాను. జై హింద్.